Hyderabad పరిధిలో ఉన్నటువంటి బాలనగర్ ఓ ప్రైవేటు అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లో వాచ్మెన్లుగా పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డ్ పనిచేస్తున్నటువంటి తల్లిదండ్రుల కలహలం మేరకే ఇద్దరు కవల పిల్లలను హతమార్చినటువంటి తల్లిగా ఒక వార్త తెరకెక్కుతా ఉంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు నిజాలు తెలుసుకున్నటువంటి పరిధి రోజు రోజుకు వాళ్ళ కుటుంబ కలహాలు గొడవ ఎక్కువ అవుతున్నాయి. దానికి కారణంగానే ఇద్దరు అంటే ఇద్దరు కవల పిల్లలు ఏదైతే అమ్మాయి అయినటువంటి లాస్ లాస్యత వల్లి కావచ్చు, అబ్బాయి అయినటువంటి చేతన్ కార్తికేయ కూడా ఇద్దరు రెండు సంవత్సరాలుగా పుట్టారు. రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ మత అంటే దాదాపు కుటుంబ గొడవలుగా దానికి కారణం అంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా కడుపు తెంచుకొని కన్నటువంటి తల్లే వాళ్ళ ఇద్దరికి కొడుకులకు కావచ్చు కూతుర్లకు హతమార్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అంత విచిత్రంగా బిహేవ్ చేసింది? అనంతరం తను కూడా బిల్డింగ్ నుంచి దూకి తను కూడా తన మరణ శాసనాన్ని రాసుకుందని చెప్పవచ్చు. స్థానికులు చెప్పినటువంటి విషయం ప్రకారం గత రోజులుగా వాళ్ళు వాచ్మెన్గా ఉంటున్నటువంటి పరిస్థితి, ఎవరైతే సాయి అనే వాళ్ళు ఉన్నారో అక్కడ నుంచి వాళ్ళంతా కూడా చిన్నపిల్లలతో ఆటలాడుతూ వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉండేవారు. కానీ ఇద్దరు భార్యాభర్తల గొడవల్లో వాళ్ళకొంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎప్పుడైనా గొడవ పడితే వాళ్ళంతా కూడా బయటికి వచ్చేటువంటి పరిస్థితి కనిపించింది. వాళ్ళతో పాటు మాకున్నటువంటి చిన్నపిల్లలు వాళ్ళంతా కూడా ఆ బుజ్జగింపులతో మేము ఎంత బుజ్జగించినా సరే, ఎన్నోసార్లు చెప్పినా సరే వాళ్ళు మాట వినని పరిస్థితి. ఎప్పటికెప్పుడు మా ఆడ అంటే దాదాపు మా ఆ భార్యాభర్తల గొడవ ఉన్నప్పుడు సహజ సిద్ధం అని చెప్పేసి అటు ఇద్దరు ఆ తల్లిదండ్రులు ఇటువైపులా తల్లిదండ్రులు ఎన్నోసార్లు బుజ్జగించినప్పటికీ అక్కడ గొడవలు మాత్రం ఏమాత్రం తగ్గలేదు. దానికి కారణంగానే తల్లి ఏదైతే నేను చనిపోతే లేదంటే ఇంకేదైనా వీళ్ళతో బతుకుతే నేను ఇంకా పిల్లల భవిష్యత్తు ఏమై ఉంటుందా లేదంటే ఆగమైపోతారా అనే ఆలోచనలో తను ఆలోచించిందా, లేకపోతే ఇద్దరిని చంపేసి తను కూడా చనిపోవాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా అనేక కోణాల్లో కూడా ఆలోచించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి భర్త కొంచెం తాగుడికి బానిస అని చెప్పేసి కొంతమంది చెప్తున్నప్పటికీ అక్కడ కేవలం ఆర్థికంగా మాత్రము ఆదాయ ఆదాయం పరంగా మాత్రమే వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం ఏర్పడినప్పటికీ వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నట్లు కొన్ని రోజులు మాత్రమే మేము చూసాం. కానీ ఇంతలో ఈ చిరు చిన్న పిల్లలకు మరణ శాసనం రాసేటువంటి ఆ పని కావచ్చు, మరణ శాసనం రాసే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలను కూడా చంపేసి తను కూడా చనిపోవడం ఇంత బాధను ఆ తల్లి అనుభవిస్తుందని కూడా ఆ కోణంలో కూడా స్థానికులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఎన్ని గొడవలైనా సరే పిల్లలను బాగా చూసుకోవాలి, పిల్లల ముఖం చూసి ఆగిపోవాలనే అంశ లోపల ఆలోచన రావాలి తప్ప వాళ్ళను చంపేసి నువ్వు చనిపోవడం ఏమంటే అంటే ఏంటి, దీని అర్థం ఏంటి, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి అనాథ పిల్లలు చేసావా లేదంటే ఇంకేమైనా చేసావా అనే కోణంలో కూడా పోలీసులు ఆరా తీశారు. మరీ ముఖ్యంగా వాళ్ళకు ఉన్నటువంటి ఇద్దరు వర్గాల ఉన్నటువంటి పేరెంట్స్ను అత్తమామల సైడ్ కావచ్చు, అమ్మానాన్నల సైడ్ పిలిపియగా అసలు విషయం ఏంటి లేదంటే అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పటికే మృతదేహాలను డెడ్ బాడీని స్వాధీనం చేసుకున్నటువంటి మృతదేహాలను ఇప్పటికే అక్కడ నుండి పోస్ట్ మార్టం సైతం చేసిన తర్వాత వాళ్ళకు పెద్దలకు అప్పగించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా రిమాండ్లో తీసుకున్నటువంటి భర్తను అనే అనేక విధాలుగా ప్రశ్నిస్తూ వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి లేదంటే ముగ్గురు కూడా చనిపోవడానికి కారణమైనటువంటి నువ్వు అసలు కుటుంబ బాధ్యత మోస్తావా లేదా, లేదంటే వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టావనే కోణంలో కూడా కొంచెం ఆలోచన పరంగా కావచ్చు, అక్కడ అక్కడ ఉన్నటువంటి సమక్షంలో పోలీసులు ఉన్నత అధికారుల సమక్షంలో వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా మాత్రం ఆ పోలీసులు రిమాండ్ చేసి కేసులు నమోదు చేసినటువంటి పోలీసు కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.